ఈ రోజుల్లో lipstick వాడకం మహిళల రోజువారీ జీవితంలో భాగ్యమైపోయింది. బయటకి వెళ్ళేటప్పుడు డ్రెస్కి తగ్గట్టు మ్యాచింగ్ లిప్స్టిక్స్ వేసుకోవడం, న్యూడ్, గ్లాసీ, షిమ్మర్ వంటి రకరకాల లిప్స్టిక్లతో అందాన్ని మెరుగుపరుచుకోవడం చాలా కామన్ అయిపోయింది. అయితే లాంగ్ లాస్టింగ్ ప్రోడక్ట్స్ ఎంచుకోవడమే కాకుండా రోజు తరచుగా వాడితే ఆరోగ్యానికి హాని కలిగే అవకాశం ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. lipstick లో క్రోమియం, లెడ్, అల్యూమినియం, కాడ్మియం వంటి కెమికల్స్ అధికంగా ఉండడంతో వీటిని రోజుకు రెండు సార్లకు మించి అప్లై చేస్తే అబ్డోమినల్ ట్యూమర్స్ వచ్చే ప్రమాదం ఉందని చెబుతున్నారు. అంతేకాకుండా థాలెట్స్ ఎండోక్రైన్ వ్యవస్థకు హానికరమని, లీడ్ దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలకు కారణమవుతుందని, పాలిథిన్ గ్లైకాల్స్ నాడి వ్యవస్థను దెబ్బతీస్తాయని, పారాబెన్స్ చర్మం ద్వారా శరీరంలోకి చేరి డిప్రెషన్, విరోచనాల వంటి సైడ్ ఎఫెక్ట్స్ తెచ్చి పెడతాయని హెచ్చరికలు ఉన్నాయి. సాధారణంగా మహిళలు lipstick కొనే సమయంలో కలర్, లాస్టింగ్ టైంనే ఎక్కువగా దృష్టిలో ఉంచుకుంటారు. కానీ అందులోని కెమికల్స్ శరీరంలోకి వెళ్తాయా అనే విషయాన్ని చెక్ చేయడం లేదు. lipstick లోని పెట్రోకెమికల్స్ ఎండోక్రైన్ వ్యవస్థలో మార్పులు కలిగించి కాగ్నిటివ్, రీప్రొడక్షన్ సామర్థ్యాలపై ప్రతికూల ప్రభావం చూపుతాయని, కొన్ని పదార్థాలు క్యాన్సర్ కారకాలుగా మారే అవకాశం ఉందని నిపుణులు చెబుతున్నారు. అంతేకాకుండా లిప్స్టిక్లను నిల్వ చేయడానికి వాడే కెమికల్స్ దగ్గు, కంటి చిరాకు, గురక, అలర్జీలకు కారణమవుతాయని, తీవ్రమైన సందర్భాలలో క్యాన్సర్కి కూడా కారకం అవ్వొచ్చని చెబుతున్నారు. పెదాలపై దద్దుర్లు, దురద, డ్రైగా లేదా నల్లగా మారడం లాంటి సమస్యలు కనబడితే అవి lipstick లోని బిస్మత్ ఆక్సిక్లోరైడ్ వల్లనేనని, ఇది కూడా క్యాన్సర్ కారకమని నిపుణులు హెచ్చరిస్తున్నారు. మరీ ముఖ్యంగా కాడ్మియం ఉన్న లిప్స్టిక్లను ఎక్కువగా వాడితే కిడ్నీలు ఫెయిల్ కావడమే కాకుండా కడుపులో కణితులు పెరుగుతాయని చెబుతున్నారు. కాబట్టి lipstick వాడే ముందు అందులోని పదార్థాలపై పరిశీలన చేసి కెమికల్స్ లేని సురక్షితమైన ప్రోడక్ట్స్ని ఎంచుకోవడం ఆరోగ్యానికి మంచిదని వైద్య నిపుణులు సూచిస్తున్నారు. సో గైస్, చూసారు కదా, మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం do subscribe our channel. Thank you.